బొల్లపల్లి గ్రామంలో ఆదర్శ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి వినాయక నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారని గ్రామ ప్రజలు తెలిపారు. బొల్లపల్లి గ్రామంలో ఆదర్శ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక నవరాత్రి ఉత్సవాలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మందులు రవి పాల్గొని ఓం గణపతియే నమః అని అంటూ గణపతికి పూజా కార్యక్రమాలను నిర్వహించారు. గణపతి గురించి ప్రజలకు ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకోవాలని కోరారు. గణపతికి ప్రతిరోజు ఉదయం లేచి గణపతి పూజలు చేస్తే విఘ్నాలు తొలగిపోతాయని తెలియజేశారు. గణపతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ముఖ్య నాయకులు కుమారస్వామి, రాజకుమార్, సమ్మయ్య తదితరులు పాల్గొన్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
బొల్లపల్లి గ్రామానికి తెలంగాణ రాష్ట్ర మందులకుల సంఘ రాష్ట్ర అధికార ప్రతినిధి రావడం జరిగింది, మందుల రవి గారు. మేము ఘనంగా అతనికి సన్మానం కూడా చేశాము. మా మందులకుల ఆదర్శ యూత్ అసోసియేషన్ తరపున సన్మానం చేయడం జరిగింది మా మందులవారిగూడెంలో. ఇక్కడ ప్రజెంట్ 99% క్రైస్తవులు ఉన్నారు, 2% హిందువులు ఉన్నాము. కాబట్టి మా 5-6 కుటుంబాలు అందరు కలిసి మేము ఘనంగా మా వినాయకుని నిలబెట్టుకున్నాము. ఇది రెండోసారి. మా తాత ముత్తాతల కానించి ఇప్పటిదాకా మనము ఎవరు నిలబెట్టలేదు. ఇప్పుడు మేము ఫస్ట్ టైం ఒక 4 సంవత్సరాల క్రితం నిలబెట్టాము, సక్సెస్ఫుల్ జరిగింది. కరోనా రావడం వల్ల ఆగిపోవడం జరిగింది, మళ్ళీ నిలబెట్టలేదు. ఇప్పుడు మేము హిందువులమంతా కలిసి ఐకమత్యంతో ఒక 4-5 కుటుంబాలు కలిసి మా మందులకుల మొత్తం స్టేట్ బాడీ తరఫున చందా వసూలు చేసుకొని మేము ఘనంగా వినాయకుని పెట్టుకున్నాము. ఇప్పుడు
మందుల రవికి సన్మానం చేసారు. అంత ప్రాపర్టీ ఎందుకు?
మందుల రవి గారు మాకు అన్నిటికీ సాయం చేస్తుంటాడు.
మా కులాలకు సహకరిస్తాడు కాబట్టి
మన కులానికి మంచిగా బెనిఫిట్ అయిన హెడ్ మాస్టర్ లాగా మంచిగా గట్టిగా నిలబడ్డాడు. మన హెడ్ క్వార్టర్లో, కలెక్టర్లో కానీ ఎక్కడ కానీ మనకు ప్రతినిధిగా మనకు మంచి చేస్తాడు. మాకు ఏ విషయంలో కూడా ముందుకొచ్చి మాట్లాడతాడు. అందుకే ఈయనకు ఘనంగా సత్కారం చేయబడింది. శాల్వ కూడా కప్పి మేము ఘనంగా ఈయనకు నివారలో ఏమంటారు అందరిలో ఈయనని
అందరిలో ఎన్నుకున్నాము,
సన్మానం చేశాం.
సన్మానం చేసి ఎన్నుకున్నాం.
సన్మానం చేశాము.
మన సంబంధించిన బొల్లిపల్లి మందుల కులస్తులది వినాయకుని ఫస్ట్ టైం పెట్టాము. ఇక్కడ వినాయకుని పెట్టక గత 70 సంవత్సరాలు అవుతుంది. ఇంతవరకు ఎప్పుడు మేము పెట్టలేదు. ఫస్ట్ టైంలో వినాయకుని మందులగూడెంలో వినాయకుని పెట్టాము. అంతా క్రిస్టియన్స్లో కన్వర్ట్ అవుతున్నారు కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని మేము కూడా హిందువులో ఉన్నాము అని చెప్పేసి మేము వినాయకుని పెట్టినాము. పెట్టి మేము అందరినీ సహకరించాలని చెప్పేసి మేము కోరుకున్నాము. అందరూ మాకు సహకరించారు కాబట్టి ఈసారి గణేష్ మహారాజుని పెట్టినాము కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇలాగనే కొనసాగాలని మేమందరం కోరుకుంటున్నాము. జై గణేష, జై మందుల, జై జై గణేష.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.